అనండి.
Hi friends, good morning. ఈ రోజు అయితే 100 పరుపులు కుట్టాలంట ఒకే రోజే. సైజ్ వచ్చి 2.5 కారు, 3 కారు సాదాలన్నమాట. సైడ్ లో అయితే బీడింగ్ రాదు ఫ్రెండ్స్. టైం వచ్చి 9:30 అవుతుంది ఫ్రెండ్స్. ఆనంద్ అయితే ముందుగానే వచ్చేసాడు అనమాట. ఇది 5 కారు సాదా పరుపు ఆర్డర్ అనమాట. అది ఆనంద్ కుట్టేశాడు. ఇంకోటి కూడా కుట్టాలంట, పెడతా ఉన్నాడు వచ్చేసరికి. అలా అయితే వర్క్ అయితే సాగుతుంది ఫ్రెండ్స్ మాది. ఆనంద్ పెట్టిన వెంటనే నేనైతే తర్వాత పరుపు పెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చి ఒక పరుపు అయితే డ్యామేజ్ వచ్చింది ఫ్రెండ్స్. క్లాతే ప్రింటెడే డ్యామేజ్ అనమాట. దాన్ని అయితే ఇలా కుట్టేస్తాం అనమాట మేము. కొన్ని క్లాత్లు అయితే ఇట్లా డ్యామేజ్ గానే వస్తా ఉంటాయి. మనం చెక్ చేసే అయితే అలా కనపడకుండా కుట్టేయాలన్నమాట. అలాగే ఒక రోజులో 100 పరుపులుగా కుట్టాలంటే అయ్యే పని అయితే కాదనమాట. టైం వచ్చి 6:30 ఆ మధ్యలో అయితే అవుతుంది ఫ్రెండ్స్. అలాగా వర్క్ అయితే కొనసాగుతుంది ముందుకి. ఇప్పుడు కుట్టే సైజు పరుపులు వచ్చి 3 కారు అనమాట, సాదాలు అనమాట ఇవన్నీ. 2.5 కారు అయితే ఇంకా కుట్టలేదు సాదా పరుపులు. ఇవన్నీ 3 కారు అనమాట పరుపులన్నీ. 2.5 కారు పరుపులు వచ్చి రేపైనా కుట్టాలా. ఈ రోజు అయితే కవర్లు ఏం పంపించలేదు, 3 కారే కుట్టమన్నారు అనమాట ఈ రోజు అంతా. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చేది, వీడియో ఎడిటింగ్, యూట్యూబ్ లో పెట్టేది ఇంకా నేర్చుకోవాలి. ఇంకా నేర్చుకునేది చాలా ఉంది. ఇప్పుడే కొద్ది కొద్దిగానే నేర్చుకున్నాను అనమాట. చూద్దాం ముందుకు ఎలా ఉంటది ఏమో, నేర్చుకోవాలి. ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూద్దాం ఈ రోజు ఎన్ని పరుపులు కుట్టామా ఏమనేది.
ఈ రోజు వచ్చి 22 పరుపులు కుట్టాను అనమాట. మొత్తం 1320 వచ్చింది.